హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకం ప్రారంభమైంది. ఖాతాలలో నిధులు అనేవి జమ అవుతున్నాయి. అయితే ఈ వీడియోలో మనం ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు rythu Bharosa నిధులు జమ అయ్యాయి, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, 28వ తారీఖు మంగళవారానికి సంబంధించిన సమాచారం, ప్రస్తుత సమాచారాలు అనేవి ఈ వీడియోలో స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. నాదొక ప్రశ్న, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ బాక్స్ను ఓపెన్ చేసి చూడండి. ప్రశ్న ఏంటి అంటే, మీలో ఎవరికైనా rythu Bharosa నిధులు జమ అయ్యాయా? లేదంటే మీ గ్రామంలో ఎవరికైనా rythu Bharosa నిధులు ఏమన్నా జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని చెప్పి కామెంట్ చేసి పక్కన మీ జిల్లా పేరు మెన్షన్ చేయండి. జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా సమాచారాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతే 7,500 రూపాయల rythu Bharosa పథకం ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు జనవరి 4వ తారీఖు నాడు 6,000 రూపాయలుగా కుదించి ఎకరాకు 12,000 రూపాయలు అని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే నిన్న దాదాపుగా 531 గ్రామాలలో మొదట 621 గ్రామాలను ఎంపిక చేసుకున్న ప్రభుత్వం 531 గ్రామాలలో సుమారుగా 5 లక్షల వరకు లబ్ధిదారులకి నిధులు అనేవి మంజూరు చేసింది. సో ఇప్పుడు మిగతా వారికి నిధులు జమ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో 26వ తారీఖు నాడు మొత్తం 4 పథకాలను ప్రారంభించిన ప్రభుత్వం సాగు చేసే రైతులకు ఇచ్చే rythu Bharosa 6,000 రూపాయలు, అలాగే సాగు చేయడానికి భూమి లేని వాళ్ళకి ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, తెలంగాణ రాష్ట్రంలో 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకి గాను దాదాపుగా 72,000 ఇండ్లను మొదటి విడత కింద పత్రాలను లబ్ధిదారులకు అందించింది. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులకి సంబంధించి కూడా కార్యక్రమాన్ని ప్రారంభించి లబ్ధిదారులకు అందించింది. ఇక్కడ మనం సమాచారం చూసుకోవచ్చు. 4 పథకాలు కలిపి దాదాపుగా 6 లక్షల మంది లబ్ధి పొందితే rythu Bharosa ఒక్కదానికే దాదాపుగా 4,41,000 మంది లబ్ధి పొందారనే సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇటు పాత కార్డులలో చేర్పులకు సంబంధించి రెండో జాబితాలో కొత్త రేషన్ కార్డులు ఉంటే మూడోకి సంబంధించిన లబ్ధిదారుల సంఖ్యలో 72,000తో ఇందిరమ్మ ఇండ్ల పత్రాల అందించడంలో ఉందనే సమాచారం చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 1,20,00,000 ఎకరాలుంటే ఇందులో 9 లక్షల ఎకరాలకు మాత్రమే నిధులు అనేవి ఇప్పటి వరకు జమ అయ్యాయి అనే సమాచారం తెలుస్తుంది. మొత్తం 32 జిల్లాలలో 563 గ్రామాలలో 4,41,000 ఎకరాలకి సంబంధించి దాదాపుగా 569 కోట్ల రూపాయల నిధిని రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేసినట్లుగా చెప్తుందన్నమాట. మొత్తం rythu Bharosa కింద 8,000 కోట్ల రూపాయల నిధులు అనేవి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధపడుతుంది. ఈ 8,000 కోట్ల రూపాయలలో విడతల వారీగా మొదటి విడత కింద 530 గ్రామాలలో జమ అవుతే, రెండో విడత కింద దాదాపుగా 2 ఎకరాల 20 కుంటల వరకు సుమారుగా 25 2500 కోట్ల రూపాయల నిధులను జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి 2వ తారీఖు నాటికి 5,000 కోట్ల రూపాయలతో దాదాపుగా 5 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో ఈ నిధులను జమ చేయడానికి ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టిక్ టిక్ భరోసా అంటే మెసేజ్లు ఈ విధంగా పంపినట్లుగా మొత్తం 569 కోట్ల రూపాయలు 4,41,000 మంది ఖాతాలలో 9 లక్షల ఎకరాలలో జమ చేసినట్లుగా సమాచారం అయితే ఇచ్చారు. రైతు కూలీలకి సంబంధించి 10 కోట్ల ఆత్మీయ భరోసా, అలాగే ఒకే రోజు 4 పథకాలు వివిధ గ్రామాలలో ప్రారంభించిన ప్రభుత్వం సుమారుగా 72,000 ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు, పాత రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపుగా 1,15,000 వరకు చేర్పులు మార్పులు జరిగాయనే సమాచారం కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇటు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కూడా ఇక్కడ కాలపట్టిక కూడా ఇవ్వడం జరిగింది. అత్యధికంగా నల్గొండ జిల్లాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 49 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. ఆ తర్వాత నిజామాబాద్, ఆ తర్వాత సూర్యాపేట, సిద్దిపేటకి సంబంధించి అత్యధిక నిధులు ఉన్నాయి. ఆ తర్వాత భద్రాద్రి, జగిత్యాలకి సంబంధించి కూడా అత్యధిక నిధులు అనేవి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. సో ప్రస్తుతానికైతే ఇవి అప్డేట్స్ ఉన్నాయి. మీ ఖాతాలోకి rythu Bharosa నిధులు రాగానే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ధన్యవాదాలు.